Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాట ప్రదర్శన. ఈరోజు సీనియర్ విభాగంలో జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి నరసింహ లయన్ గిత్తలు వచ్చాయండి. లయన్ నరసింహ అండి. నరసింహ లయన్ గిత్తలు వచ్చాయండి. రాలేదు బ్రదర్.
నువ్వు ఏ ఏ అంటే ఎట్లా రుద్దుతా? వందల నుంచి రుద్దుకుంటూ పోవాలి కానీ ఇప్పుడు దేనికి స్థలం?
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
నీ మొహానికి డబ్బా కూడా ఇటు.
అబ్బో నీ అమ్మ నీకు
ఇదిగో చూసుకో.
అది.